ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. హేరంబస్కందపూర్వజాయై నమః. శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అథ శివపురాణే ప్రథమా విద్యేశ్వర సంహిత ప్రారభ్యతే. మనం శ్రీ శివమహాపురాణంలో విద్యేశ్వర సంహితలో ప్రథమాధ్యాయంలో నిన్నటి రోజుని 3 శ్లోకములు చెప్పుకున్నాం. తొలి పలుకులతో రచిత ఆంధ్రానుకరణ చేసినటువంటి శ్రీ తత్వవిదానంద స్వామి వారి గురించి చెప్పుకున్నాక 3 శ్లోకాలు చెప్పుకొని నిన్న లబ్ధి పొందాం. ఇప్పుడు 4వ శ్లోకంలోకి పెడదాం. శంకర భగవానుడు ఆద్యంతముల యందు ఎప్పుడూ ఉండేటువంటి వాడు, మధ్య యందు ఉండేటువంటి వాడు, సర్వకాల సర్వావస్థల యందు ఆయన మంగళ స్వరూపుడు. ఆయనతో సమమైన తత్వము ఎక్కడనూ లేదు. ఆయనకు జనన మరణములు లేవు. జగత్ సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములను 5 కర్మలను ఆయన సునాయాసముగా చేస్తాడు. చాలా సులభంగా చేస్తాడు. సృష్టి చేస్తాడు, స్థితి ఇస్తాడు, లయం చేస్తాడు, తిరోధానం ఇస్తాడు, పైగా అనుగ్రహాన్ని కూడా ఇస్తాడు. వీటి గురించి వివరంగా నిన్న మాట్లాడుకున్నాం. సరే, అట్టివాడు సర్వశ్రేష్ఠుడికి జగదీశుడైనటువంటి ఆ అంబికాపతిని మనస్సులో ధ్యానించదను. అలా పరమేశ్వరుణ్ణి, ఆ అంబిక యొక్క భర్త అయినటువంటి పరాత్పరుణ్ణి మనసులో ధ్యానించుకుంటానని ఆయన చెప్తున్నాడు. ఎక్కడ ఉన్నాడయ్యా? ధర్మక్షేత్రే మహాక్షేత్రే గంగా కాళింది సంగమే ప్రయాగే పరమే పుణ్యే బ్రహ్మలోకస్య వర్త్మని మనయ సంసితాత్మానాం సత్యవ్రత పరాయణాః మహౌజసో మహాభాగా మహాసత్రం వితేనిరే. ఆ విధంగా ఆ గంగా గోదావరి సరస్వతి సంగమస్థానమైనటువంటి ప్రయాగరాజ్, ప్రయాగలో ఆయన ఉన్నాడు. సరే, అక్కడ వ్యాసుడు చెప్తూ ధర్మక్షేత్రము, గొప్ప క్షేత్రము, గంగా యమున సంగమస్థానము, బ్రహ్మలోకమునకు మార్గము, పరమ పుణ్యప్రదము అయిన ప్రయాగ క్షేత్రమునందు జితేంద్రియులు, సత్యమును వ్రతముగా పాలించువారు, గొప్ప తేజస్సాలు, మహాత్ములు అగు మునులు మహాసత్రయాగం అనుష్ఠించిరి. ఇక్కడ చెప్పాడు, జితేంద్రియులైనటువంటి మహామునులు అక్కడ సత్రాయాగం చేస్తున్నారయ్యా, సత్యవ్రతము గలవారు వారు అని చెప్తున్నాడు వ్యాసుడు అని చెప్తూ అంటున్నారు. తత్ర సత్రం సమాకర్ణ్య వ్యాస శిష్యో మహాముని అజగామమునిర్ద్రష్టుం సూత పౌరాణికోత్తమః తం దృష్ట్వా సూతమాయాంతం హర్షితా మునయస్తదా చేతసా సుప్రసన్నేన పూజాం చ కుర్య విధి యథావిధి.
అంటే ఈయన వెళ్ళి ఆ సత్రయాగంలో చూస్తే అక్కడ ఎవరున్నారంటే వ్యాస మహర్షి యొక్క శిష్యుడు, పురాణవేత్తలలో శ్రేష్ఠుడు అయినటువంటి సూత మహాముని అచ్చట సత్రాయాగము జరుగుతున్నది అని విని చూచుటకు విచ్చేశాను. అది ఈ ప్రయాగ తీర్థంలో ఆ జితేంద్రులైన సత్యవ్రతులైనటువంటి మహామునులు సత్రాయాగము చేస్తున్నారని తెలిసి వేదవ్యాస మహర్షి యొక్క పరమశిష్యుడైనటువంటి సూత మహాముని అక్కడికి వచ్చాడట. వచ్చి ఆ సూత మహాముని అక్కడికి వస్తూ ఉంటే మిగిలిన చూస్తూ ఉన్నటువంటి మహామునులందరూ కూడా మిక్కిలి సంతోషించారట. ఎంత సంతోషించారంటే వారి ఆనందమునకు అవధులు లేవు. ఎందుకంటే మనం ఒక గొప్ప కార్యం చేస్తున్నప్పుడు అన్నీ తెలిసినటువంటి ఒక మహానుభావుడు అక్కడికి వస్తే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది. మనం ఇల్లు కట్టుకుంటున్నాం, మన చుట్టాల్లో ఎవరో ఒక పెద్ద ఇంజనీర్ ఉన్నాడు, ఆయన అనుకోకుండా అక్కడికి వచ్చాడు, ఆయన గొప్ప గొప్ప సలహాలు చెప్తాడు. అలాగే చిన్నపిల్లలు ఏదో ఒక గొప్ప కార్యం నిర్వర్తించాలనుకున్నారు, అక్కడ ఒక గొప్ప అనుభవజ్ఞుడైనటువంటి సత్యవ్రతుడైనటువంటి వాడు వచ్చాడనుకో, ఆయన ఎంతో మంచి సలహాలు ఇస్తాడు, ఎంతో జ్ఞానదాయకమైన విషయాలు చెప్తాడు ముందు చూపుకి. కాబట్టి ఈ విధంగా ఆయన రాగానే అందరూ ఎంతో ఆనందించారట. మిక్కిలి ప్రసన్నమగు మనసుతో శాస్త్రోక్త విధముగా ఆయన పూజించారు. వాళ్ళందరూ కూడా ఆయన పూజించారు. ఒక లెక్క ప్రకారం 88,000 మునులు ఉంటారట. పురాణములన్నీ కూడా సూత మహాముని శౌనకాది మహామునులకు చెప్పినట్టుగా నైమిశారణ్యంలో ఉంటాయి. ఈ మహాశివ పురాణం మాత్రం సత్రాయాగము జరుగుతున్న ప్రయాగ తీర్థంలో జరిగాయిట. దీని విశేషాలన్నీ ముందు ముందు వస్తాయి. మనం ప్రయాగ తీర్థం అంటే ఏమిటి, సత్రాయాగం అంటే ఏమిటి అని కూడా వస్తాయి. యాగం అనేటువంటిది ఈ లోక ఉద్ధరణ కోసం మాత్రమే చేస్తారు, అదే యాగం అనబడుతుంది. లోకానికి మేలు కలగడానికి మాత్రమే చేస్తారు. కాబట్టి వీళ్ళు ఆ వేణ్ణి శాస్త్రోక్తముగా పూజించారు. తత్ర సత్రం సమాకర్ణ్య వ్యాస శిష్యో మహాముని అజగామ మునిర్ద్రష్టుం సూతః పౌరాణికోత్తమః తం దృష్ట్వా సూతమాయాంతం హర్షితా మునయస్తదా చేతసా సుప్రసన్నేన పూజాంచ కుర్యధావిధి. కుర్యధావిధి, కుర్ అంటే చేయడం, యథావిధి అంటే మాది పూజ ఆయనకి చక్కగా చేశారు, ఆయనకి తగ్గట్టుగా ఆ మహాములు. తతో వినయ సంయుక్తాః ప్రోచుస్సాంజలశ్చయే తతో వినయ సంయుక్తాః ప్రోచుస్సాంజలయశ్చయే సుప్రసన్నా మహాత్మానః స్తుతిం కృత్వా యదా విధి రోమహర్షణ సర్వజ్ఞ భవాన్ వై భాగ్యగౌరవాత్ పురాణ విద్యమఖిలాం వ్యాసాత్ ప్రత్యర్థమీయమాన్.
అలా పూజించిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? ఆ మహాత్మకులు అయినటువంటి ఆ మహా ఋషులు ఆ జితేంద్రియులు సత్యవ్రతులు అని విశేషణములు చెప్పారు అక్కడ మనకి. ఎవరు? వ్యాస మహర్షి. కాబట్టి వారు ఆ వినయ సంపన్నులైనటువంటి వాళ్ళు ఆ మహామునులందరూ కూడా ఆయనతో దోసిలు యొగ్గి ప్రసన్నమగు మనసుతో ఆయనను స్తుతించి ఇట్లండ్రి. ఆయనకి అనేక నమస్కారములు చేసి ఆయన్ని వినయంతోటి ఆయనతో ఇలా అంటున్నారు. ఆ ఉన్నటువంటి సత్రయాగం చేస్తున్న ఆ మహామునులు ఆ ప్రయాగ తీర్థంలో వారు అంటారు, ఓ రోమహర్షణ, సూత మహామునికి రోమహర్షుడు అని పేరు. రోమహర్షణం అంటే పురాణము ఆయన విషయము ఏదైనా చెబుతూ ఉంటే అవతల వాళ్ళకి అది మనసుకు హత్తుకుని శరీరంలోంచి గగుర్పాటు కలిగి శరీరము మీద ఉన్నటువంటి ఆ రోమములన్నీ కూడా నిక్కబుడుచుకుంటాయి. అది రోమములు హర్షించేటువంటివి. ఆయన రోమములు కూడా హర్షిస్తాయి. రోమములు ఎక్కడుంటాయి? అణువణువునే ఉంటాయి కనుక ఆయన రోమహర్షణుడయ్యాడు. అందువలన ఆయన రోమహర్షణుడు అని పేరు ఉన్నది. వాళ్ళు అంటున్నారు ఆ మహామునులు, ఓ రోమహర్షణ మహర్షి అంటే సూత మహాముని, నీవు సర్వజ్ఞుడవు, నీకు తెలియని విషయం అంటూ లేదు. పైగా నీవు నీ భాగ్యము గొప్పది చేత వ్యాస మహర్షి వద్ద నుండి పురాణ విద్యను సంపూర్ణముగా పొంది ఉంటివి. నువ్వు సామాన్యుడవు కాదు, పరిపూర్ణమైనటువంటి కృప, గురుకృప కలిగిన వాడవు. పరమ గురువు అయినటువంటి వ్యాస మహర్షి నీకు సర్వ విషయములు నువ్వు చెప్పాడు పురాణపూర్వకముగా. కాబట్టి అవన్నీ నువ్వు గ్రహించిన వాడవయ్యావు. నువ్వు ఏది చెబుతూ ఉంటే అది విన్నంతనే మనస్సును హత్తుకుని సర్వేంద్రియములు కూడా నువ్వు చెప్పేటువంటి పురాణ విషయముల పట్ల ఆనందము పొంది రోమములన్నీ హర్షిస్తూ ఉంటాయి. కాబట్టి ఓ రోమహర్షణ సూతమహాముని, అటువంటి వాడవయ్యా నీవు అని అంటున్నారు. తం దృష్ట్వా సూతమాయాంతం హర్షితా మునయస్తదా తతో వినయ సంయుక్తాః ప్రోచుస్సాంజలయస్థతే సుప్రసన్నా మహాత్మానః స్తుతిం కృత్వా యదా విధి. రోమహర్షణ సర్వజ్ఞ భవాన్ వై భాగ్య గౌరవాత్ పురాణ విద్యమఖిలాం వ్యాసాత్ ప్రత్యర్థమీయమాన్. ఆ విధంగా వేదవ్యాస మహర్షి నీకు అన్ని పురాణముల విషయంలో నీకు చెప్పాడు, నీకు అన్ని తెలిసే. నువ్వు చెప్తూ ఉంటే మాకు రోమముల యందు హర్షము కలుగుతూ ఉంటుంది. అందుకని నీకు ఆ పేరు వచ్చింది, ఆయనకి ఆ పేరు వచ్చింది. సరే అని చెప్పి అంటున్నారు. తస్మాద్ ఆచార్య భూతానాం కథానాం త్వం హి భాజనం రత్నానామరు సౌరాణాం రత్నాకర ఇవార్ణవః. పైగా అంటున్నారు వాళ్ళు, ఓ రోమహర్షణ మహర్షి, ఓ సూత మహాముని, అందుచేత గొప్ప విలువైన రత్నములకు సముద్రము ఏ విధముగా ప్రాప్తిస్థానమో విషమమును కలిగించే కథలకు నీవు నిధివి అయితివి. అది మహారత్నములన్నీ కూడా ఏ విధంగా రత్నాకరుడని పేరు సముద్రానికి, ఆ సముద్రంలో ఏ విధంగా రత్నములు విలువైనటువంటివి దొరుకుతాయో అట్టి విధంగా నీ విద్య, నీవు చెప్పేటువంటి అన్ని పురాణములు కూడా, ఈ పురాణములనేటువంటి రత్నములన్నీ కూడా నీలో ఉన్నాయి. వీటన్నిటికీ నువ్వే అధిపతివి, నువ్వే చెప్పాలి, నువ్వే అదే మేము వినాలి, మేము తెలుసుకోవాలి. తెలుసుకొని ఏం చేయాలి? స్మరించుకోవాలి. స్మరించుకొని ఏం చేయాలి? ఆచరణ చేయాలి. లోకంలో అందరూ ఆ విధంగా ప్రవర్తించేటట్టు ఉండాలి. కాబట్టి తస్మాద్ ఆచర్య భూతానాం కథానాం త్వం హి భాజనం రత్నానాం మరుసారాణాం రత్నాకర ఇవార్ణవః. సముద్రంలో రత్నములు ఎలా లభ్యమవుతాయో, ఎంత విలువైనవో, అలా నీ నోటి నుంచి వచ్చేటువంటి పురాణ వాక్కులన్నీ కూడా అంత విలువైనవి అని అన్నారు. ఇంతవరకు 8వ శ్లోకం వరకు. 9వ శ్లోకంలో వాళ్ళు అంటున్నారు, యచ్చ భూతంచ భవ్యంచ యచ్ఛాన్యద్వస్తు వర్తతే నత్వయా విదం కించిత్ త్రిషు లోకేషు విద్యతే. త్వం మద్దిష్టవసాదస్య దర్శనార్థమిహాగతః కుర్వన్ కిమపి నః శ్రేయో న వృధా గంతుమర. వృధా, వృద్ధ చూసారు ఎంత తేడావో ఉచ్చారణలో. వృద్ధ అంటే ముసలివాళ్ళు, వృధా అంటే వేస్ట్. చూడండి, చాలా జాగ్రత్తగా చదవాలి. శ్రేయో న వృథా గంతుమర్హసి. ఇవి 9-10 శ్లోకాలు ఏమంటున్నారంటే, ఓ రోమహర్షణ సూతమహాముని, జరిగినది కానీ జరగబోయేది కానీ నీకు తెలియని వృత్తాంతము లేక వస్తువు ముల్లోకములో ఏదియు లేదు. గతం, భూతం, భవిష్యత్తు, జరగబోయేది. సరే, వర్తమానం ఏం నడుస్తుందో అందరికీ తెలుస్తూ ఉంటుంది సాధారణంగా. కానీ వర్తమానం కూడా ఎక్కడ దేశకాలమానముల్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అందరికీ తెలియదు. అవి రోమహర్షుడు వంటి వాళ్ళకి, సంజయుడు వంటి వారికి, వాళ్ళంతా వరప్రసాదులు, అలాంటి వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ నీకు తెలుసు. జరిగినది కానీ జరగబోయేది కానీ నీకు తెలియని వృత్తాంతము లేక వస్తువు ముల్లోకములలో ఏదియూ లేదు. యచ్చ భూతం చ భవ్యం చ యచ్ఛాన్యద్వస్తు వర్తతే నత్వయా విదితం కించితు త్రిషు లోకేషు విద్యతే అని 10వ శ్లోకంలో అంటారు. త్వం మద్దిష్టవసాదస్య దర్శనార్థమిహాగత.
కుర్వన్ కిమపి నః శ్రేయో వృధా గంతుమర్హసి. ఓ రోమహర్షణ మహర్షి, సూత మహాముని, నీవు నా భాగ్యవశమున యాగమును చూచరుకు ఇచ్చి విచ్చేసేటివి. మాకు ఏదో ఒక శ్రేయస్సును కలిగించకుండా నీవు వృధాగా మరలి పోరాదు. అది మహానుభావ, ఓ రోమహర్షణ మహాముని, సూత మహాముని, నువ్వు ఇక్కడికి రావడము మా అదృష్టం, మా భాగ్యం. మాకు ఏదో ఒక శ్రేయస్సును కలిగించకుండా నువ్వు వచ్చావంటే దానికి ప్రయోజనం ఉండాలి. ఆనాడు అది జరుగుతూ ఉండగా అకస్మాత్తుగా సూత మహాముని వచ్చాడు, ఆయన వల్ల మనం ఇది విన్నాం, దీనివల్ల మనం తరించాం అనేటువంటి భాగ్యం ఏదైనా ఉండాలి. శ్రేయస్సు అంటే మోక్షం అని ఒక అర్థం. దానికంటే తక్కువ ఫలముల యందు కూడా శ్రేయస్సు శబ్దం ఉపయోగించబడుతున్నాం. అసలు శ్రేయస్సు అంటే మోక్షము అంటే ఏమిటండి మోక్షం? ఇంకా అంతం కదా, నీకు ఇంకేం అక్కర్లేదు, మోక్షం కావాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి మమత్వం అంతా లేకుండా ఉండాలి, నీకు నాశనము లేనటువంటి స్థితి, అదే క్ష. కాబట్టి మమత్వం లేకుండా నాశనము లేనటువంటి స్థితి కలిగినటువంటి దానికి నువ్వు వెళ్ళాలంటే భగవంతుని యందు నువ్వు ఐక్యమైపోవాలి. సముద్రం నీటిలో ఉప్పు బొమ్మ కలిసిపోతే అది సముద్రం అయిపోయినట్టుగా నువ్వు పరమాత్మలో చేరిపోవాలి. అది మోక్షం అంటే. మమత్వం లేకుండా, క్షరించకుండా శాశ్వతమైనటువంటి స్థితిలో ఉండేటువంటిది. కాబట్టి క్షరించుట అంటే నాశనం, ఇది అక్షరము అంటే నాశనం లేదు, అందుకని అక్షరాలు అన్నారు. అక్షరాలు నేర్చుకోరా, డబ్బు ఉంటే పోవచ్చు రావచ్చు. విద్య నిగూఢ గుప్తముకు విత్తము రూపము పురుషాలికిన్ విద్య యశస్సు భోగకరి విద్య విదేశ బంధుడు విద్య నృపాల పూజితము. కాబట్టి విద్య అక్షరం, కాబట్టి క్షరము లేనటువంటి స్థితి ఏమంటే భగవంతుడు, అటువంటి మోక్షము. అయితే కొన్నిసార్లు మనం శ్రేయస్సు, నీ శ్రేయస్సు కోరి చెప్తున్నానంటే నీ అభివృద్ధి కోరి చెప్తున్నానంటారు పెద్దలు అంటూ ఉంటారు. అరే బాబు ఇలా చేయకరా, నీ శ్రేయస్సు కోరి చెప్తా అంటే నీకు ఇహంలో కొన్ని కొన్ని లాభాలు కావాలి. ఏమిటంటే ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యవంతంగా ఉండాలి, జ్ఞానంతో ఉండాలి, మంచి హోదాలో ఉండాలి, ఆనందమయమైనటువంటి జీవితాన్ని ఇహంలో అనుభవించి పరంలో కూడా పరమానందాన్ని పొందేటువంటి స్థితి నీకు రావాలి అని చెప్పేసి ఆ శ్రేయస్సు అనేటువంటి మాటకు అర్థం. కాబట్టి ఇటువంటి శ్రేయస్సు అనేటువంటి అర్థాన్ని ఇక్కడ మనం వాడుకోవచ్చు. కాబట్టి ఈ మహామునులందరూ కూడా నీ వల్ల మాకు ఏదో ఒక శ్రేయస్సు అంటే ఇహంలోనూ పరంలోనూ లాభం కలగాలి, నువ్వు చెప్పే మాటలు అటువంటివి అని చెప్పి వారు చెప్తున్నారు. ఏదో ఒక శ్రేయస్సును కలిగించకుండా నీవు వృధాగా ఇక్కడి నుంచి వెళ్ళకూడదయ్యా అన్నారు 9వ శ్లోకంలో. 10వ శ్లోకంలో అంటారు, త్వం మద్దిష్టవసాదస్య దర్శనార్థమిహాగతః కుర్వన్ కిమపి నః శ్రేయో న వృధా గంతుమర్హసి అని చెప్పి 11వ శ్లోకంలో తత్వం శృతం స్మరః సర్వం పూర్వమేవ శుభాశుభం న తృప్తిమధిగచ్ఛామః శ్రవణేచ్ఛ ముహుర్ముహుః.
అంటున్నారు, ఓ సూత మహాముని, నువ్వు సద్బుద్ధి కలవాడవు. మేమిప్పుడు వినదగినది ఒక్కటియే, మరల మరల వినవలననే కోరిక సద్బుద్ధి కలవాడవు. మేమిప్పుడు వినదగినది ఒక్కటియే కలదు, అది రహస్యమే కావచ్చును. అయినను నీకు మా యందు అనుగ్రహం ఉన్నచో దానిని మాకు చెప్పుము. మేము ఇంతవరకు శుభములు అశుభములు కలిగించే అనేక విషయాలు మాకు చెప్పావు, అనేక విషయాలు విన్నాం. అయినా మాకు తృప్తి లేదు. మరల మరల వినవాలనే కోరిక. ఎన్నో విన్నాం, ఎన్నో పురాణాలు, ఎన్నో గాథలు, ఎన్నో విషయాలు, విశేషాలు చెప్పావు. అయితే ఇంకా తృప్తి కలగటం లేదు. ఎలాంటిది వినాలని కోరుకుంటున్నామంటే, ఓ మహాముని, నీవు సద్బుద్ధి కలవాడు అనగా పరమాత్మ యందే బుద్ధి నిలిచింది నీ యొక్క. సత్ అంటే భగవంతుని కూడా అర్థం. సత్య సత్య చిత్ ఆనందం. కాబట్టి ఎల్లప్పుడూ ఉండేటువంటి వాడు పరమాత్ముడు, అంతటా ఉండేటువంటి వాడు పరమాత్ముడు, దేనిని అంటుకోక నిర్గుణుడైన వాడు పరమాత్ముడు. కాబట్టి అటువంటి బుద్ధి నీది, ఆ భగవంతుడు ఉండే బుద్ధి. మేము ఇప్పుడు వినదగినది ఒక్కటే వినాలనుకుంటాం. ఇంకా ఎన్నిసార్లు ఎన్నో వినేసాం, ఇప్పటికి ఎన్నో అయిపోయాయి. కొన్ని నీ నోటంబడి విన్నాం అనేక రకాలైనటువంటి గాథలు. అది రహస్యమై మాకు తెలియదు, అది గొప్ప రహస్యం అయితే అవ్వచ్చు. అయినను నీకు మా యందు అనుగ్రహం ఉన్న చోదాలని మాకు చెప్పుము, అది మాకు చెప్పండి, అది ఎంత రహస్యమైనా సరే అని అడుగుతున్నారు. త్వం మద్దిష్టవసాదస్య దర్శనార్థమిహాగతః కుర్వన్ కిమపి నః శ్రేయో న వృథా గంతుమర్హసి. తత్వం శృతం స్మనః సర్వం పూర్వమేవ శుభాశుభం న తృప్తిమధిగచ్ఛామః శ్రవణేచ్ఛా ముహుర్ముహు. మళ్ళీ మళ్ళీ వినాలనుంటోంది అటువంటి పరమరహస్యమైనటువంటి దాన్ని. ఏమిటయ్యా అది? ఇదానీమేకమేవాస్తి శ్రోతవ్యం సూత సన్మతే తద్రహస్యమపి బ్రూహి యది తే అనుగ్రహో భవేత్. 12వ శ్లోకంలో అంటారు, ఓ మహర్షి, భయంకరమైనటువంటి కలియుగం రాగానే మానవులందరూ పుణ్యదూరులు అగుదురు. వారు దురాచారముల యందు ప్రీతి గలవారు, సత్యవాక్యమునందు శ్రద్ధ లేని వారు అయి ఉంటారు. ఓ మహర్షి, కలియుగం యొక్క ప్రభావం వల్ల మనుషులందరూ సత్యానికి దూరులై దురాచారముల యందు ఆసక్తి గలవారే ఉంటారు. కాబట్టి భయంకరమైనటువంటిది కలియుగం. దురాచారముల యందు ప్రీతి, అసత్యమైనటువంటి మార్గములను వాళ్ళు ఎన్నుకున్న వారే ఉంటారయ్యా. ఇదానీమేకమాస్తి శ్రోతవ్యం సూత సన్మతే తద్రహస్యమపి బ్రూహి యదితే అనుగ్రహో భవేత్. ప్రాప్తే కలియుగే ఘోరో ఘోరే నరాః పుణ్యా వివర్జితా దురాచారరతా సర్వే సత్యవార్తా పరాంగుఖాః.
ఎల్లవేళలా వీళ్ళు ఎలా ఉంటారయ్యా ఇంకా అంటే ఇతరులను నిందిస్తూ ఉంటారు. ఎప్పుడు అవతల పడితే తప్పు అంటాడు. వీడు దేశద్రోహం చేసి వీడు దేశానికి మేలు చేశారని అవతల దేశానికి మేలు చేసినటువంటి వాళ్ళని, దేశం కోసం పరితపించే వాళ్ళని కూడా దుర్మార్గుల కింద మాట్లాడతాడు, అసత్యమార్గుల కింద మాట్లాడతాడు. ఇతరుల ధనము ఆశపడువారు ఎప్పుడు ఇతరుల యొక్కది ఇతరులది దొబ్బేసి తెచ్చుకోవడం. ఈ అలవాటు చాలా ఎక్కువగా అయిపోయింది. లంచాలు వస్తాయండి ఉద్యోగంలో చేరితే, ఎంత లంచం వస్తుంది అని అడుగుతారు కొంతమంది. ఈ అలవాటు బాగా ఉండేది. గవర్నమెంట్ మా అబ్బాయి పలానా డిపార్ట్మెంట్ అయితే బాగానే ఉంటుంది, బాగా వస్తాయి పై డబ్బులు, ఇలాగ. ఇతరుల ధనమును కాసు అది ఇప్పుడు ఇంతే అంతే అంతంతే గనులు, కొండలు, సముద్రాలు, భూములు అన్నీ కూడా లాగేసుకుంటున్నారు. పంచభూతాలని కూడా వడి పెట్టేసుకుంటే అవి మా సంపదలు అంటున్నారు. ఎక్కడికో తీసుకెళ్ళి దాచేస్తున్నారు సప్త సముద్రాల అవతలకి వెళ్ళి బ్యాంకుల్లో. పరస్త్రీల యందు లగ్నమైన మనస్సు కలవారు, వారికి పరస్త్రీల యందు ఎక్కువ మోహం ఉంటుంది. ఇతరులను హింసించుటయే ప్రధాన కృత్యముగా కలవారు. నిజంగా ఇది ఇప్పుడు లోకంలో నడుస్తున్నదే. ఇది హింసించే వాళ్ళకి కావలసిన వాళ్ళు పొందగలమని వాళ్ళు భావిస్తూ ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఆ భావాలకు వాళ్ళు బలైపోతూ ఉండవచ్చు, కానీ సామూహికంగా కూడా చేస్తున్నారు. కాబట్టి ఇదానీమేకమేవాస్తి శ్రోతవ్యం సూత సన్మతే తద్రహస్యమపి బ్రూహి ఇదైతే అనుగ్రహో భవేత్. ప్రాప్తే కలియుగే ఘోరే నరాః పుణ్య వివర్జితాః దురాచారరతా సర్వే సత్యవార్తా పరాంగుఖాః పరపవాద నిరతాః పరద్రవ్యాభిలాషినః. పరపవాద నిరతాః ఇతరులను దూషించేటువంటి వాళ్ళు, పరద్రవ్యాభిలాషినః ఇతరుల యొక్క ద్రవ్యమును దుబ్బేసేటువంటి వాళ్ళు, దొంగలించుకునేటువంటి వారు, పరస్త్రీ సక్తం, వీళ్ళని ఆతతాయి అన్నాడు కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో. ఇప్పుడు అందరూ ఆతతాయిలే, నాయకులందరూ కూడా అలాగే ఉంటే ఇక ప్రజలు ఎలా ఉంటారో ఏం చెప్పాలి. పరస్త్రీ సక్త మనస పరహింస పరాయణ అని చెప్పేసి అంటున్నారు వాళ్ళే. ఇలా ఉండేది కలియుగంలో ఇలా ఉంటున్నారు కదా మహర్షి, మీరు శాశ్వతమైన ధర్మాన్ని ఇచ్చేటువంటి మాటలు మీరు మాకు చెప్పండి, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి మాటలను చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. ఈ విధంగా ఆ నైమిశారణ్య కాదు, ప్రయాగలో సత్రయాగం చేస్తూ ఉన్నప్పుడు సూత మహాముని రాగా వ్యాస మహాముని శిష్యుణ్ణి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క జితేంద్రియులు సత్యవ్రతులు అయినటువంటి మహామునులందరూ కూడా కలియుగ ప్రభావమును చెప్పి ఈ విధంగా ఉండేటువంటి ఈ స్థితిలో మాకు ఆ రహస్యాన్ని తెలియచేయవయ్యా, శాశ్వతమైనటువంటి దాన్ని అని చెప్పేసి అడుగుతున్నారు. మనం ఆ రోమహర్షణ మహర్షి సూత మహాముని ఏం చెప్తారో చూద్దాం. రోమహర్షణ మహర్షి సూతుడు, ఇద్దరు సూతులు ఉన్నారట. రోమహర్షణుడు అని పిలవబడినటువంటి సూత మహాముని, ఆ సూత మహాముని కొడుకు ఇంకొక సూత మహాముని అని చెప్పారు. అది నేను వద్దిపర్తి బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువు గారు చెప్తుంటే విన్నాను. ఆ కథ కూడా మనకి బహుశా రావచ్చు, లేకపోతే దొరకో దీంట్లో వస్తుంది, మన నైమిశారణ్య కథల్లో వస్తుంది. సరే, అవి కూడా వస్తుంది, తెలుసుకుందాం పూర్తిగా. వారు ఎక్కడ వారు, ఎవరెవరు ఎవరికి పుట్టారు, ఆ విషయం అంతా. ఈ రోజుకి భగవంతుడి పరం వలన మనం 14వ శ్లోకం వరకు పూర్తి చేశాం. ఏతత్ సర్వం శ్రీ ఉమామహేశ్వర చరణారవిందార్పణమస్తు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.